పవన్ మాజీ భార్య renu desai తన భర్తకు విడాకులిచ్చి పిల్లలతో కలిసి పూణేలో నివసిస్తున్నప్పటికీ తన సోషల్ మీడియా ఖాతా ద్వారా ఫ్యామిలీ విషయాలు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ పవన్ అభిమానులకు అప్డేట్స్ ఇస్తూ ఉంటుంది. ఇక రీసెంట్ గా ఈ నటి తన కొడుకు కూతుర్లతో కలిసి కాశీయాత్రకి వెళ్లగా ఈ విషయాన్ని కూడా రేణు తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేసింది. దీంతో వారి కాశీయాత్రకు సంబంధించిన ఫోటోలు మరియు వీడియోలు నెట్టింట వైరల్ గా మారాయి. ఇక ఆ ఫోటోలు చూసిన పవన్ అభిమానులు రేణుకు ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఓ రాష్ట్ర డిప్యూటీ సీఎం కుటుంబీకులుగా వారికి VIP దర్శనంలో పాల్గొనే అవకాశం ఉన్నప్పటికీ కూడా రేణు తన పిల్లల్ని ఆధ్యాత్మిక జీవనం వైపు దగ్గరగా, రాయల్ లైఫ్ కి దూరంగా పెంచుతుందని పవన్ ఫ్యాన్స్ రేణుని అభినందిస్తున్నారు. ఇక aadhya అకిరాలు కూడా అచ్చం తన తండ్రిలాగా సింపుల్ గా వారణాసి ఆటోల్లో తిరుగుతూ కాశీ పట్టణాన్ని అన్వేషిస్తున్నారు. ఈ సందర్భంగా అకిరా కాషాయ వస్త్రం ధరించి ఉన్న ఫోటోలు మరియు వీడియోలైతే పవన్ అభిమానులు గ్రూప్స్ లో బాగా షేర్ అవుతున్నాయి. ఇక నిన్న మొన్నటి దాకా పవన్ కళ్యాణ్ వద్దే ఉన్న aadhya తన తల్లి వద్దకు తిరిగొచ్చాక చేస్తున్న ఫస్ట్ యాత్ర కావడంతో aadhya ఈ కాశీ యాత్రను బాగా ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది.
మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.